Hi friends, welcome to my channel. Friends, నేను ఈరోజు చేసే స్పెషల్ రెసిపీ వచ్చేసి Telangana special bagara rice and mutton curry అండి. ఫ్రెండ్స్, తెలంగాణ ప్రాంతంలో ప్రతి చిన్న పండగలైనా పెళ్ళిళ్ళు ఫంక్షన్స్ అయినా బగారా రైస్ తప్పనిసరిగా ప్రిపేర్ చేస్తారు. Bagara rice mutton curry, chicken కర్రీలోకి చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఇది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఈ రైస్. ఫ్రెండ్స్, నేను ఈ రైస్లోనికి మటన్ కర్రీ కూడా ప్రిపేర్ చేశాను. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి ప్లీజ్. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నేను ఇక్కడ హాఫ్ కేజీ బాస్మతి రైస్ కున్నా తీసుకున్నానండి. గ్లాస్తోనైతే ఒకటిన్నర గ్లాసుల రైస్ తీసుకున్నాను. టూ త్రీ టైం బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకోవాలి.
వేడైన తర్వాత రెండు బిర్యానీ ఆకులు, లవంగాలు, దాల్చిన చెక్క, బ్లాక్ ఇలాచి, సాజీరా one tablespoon, two three green chillies, onions వేసి ఫ్రై చేసుకోవాలి.
One tablespoon ginger garlic paste add చేసుకోవాలి. పుదీనా లీవ్స్, కొత్తిమీర లీవ్స్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ త్రీ గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నానండి. ఒక గ్లాస్ రైస్కి టూ గ్లాసెస్ వాటర్ తీసుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ రైస్ అనేవి ఒకటిన్నర గ్లాసులు తీసుకున్నాను, అందుకే త్రీ గ్లాసెస్ వాటర్ సరిపోతాయి. ఫ్రెండ్స్, రైస్కు సరిపడా సాల్ట్ ఇప్పుడే యాడ్ చేసుకోవాలి.
వాటర్ బాయిల్ అయిపోతున్నాయండి, రైస్ యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఒకసారి కలుపుకొని క్యాప్ పెట్టుకొని five to ten minutes cook చేసుకోవాలి.
ఫ్రెండ్స్, స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ అన్నీ పోయే వరకు కుక్ చేసుకోవాలి.
కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక బౌల్లో వాటర్ పోసుకొని బౌల్ పైన పెట్టేసుకోవాలి.
ఫ్రెండ్స్, రైస్ కుక్ అయిపోయిందండి.
నేను ఇప్పుడు మటన్ కర్రీ ప్రిపేర్ చేసుకుంటానండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఫోర్ టు ఫైవ్ టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. బిర్యానీ ఆకు, నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క, బ్లాక్ ఇలాచి, వన్ టేబుల్ స్పూన్ సాజీరా యాడ్ చేసుకోవాలి. Two three green chillies add చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. Half tablespoon turmeric powder, one and half tablespoon ginger garlic paste add చేసుకొని ఫ్రై చేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఇక్కడ మెంతి యాడ్ చేసుకుంటున్నానండి. మెంతి యాడ్ చేసుకోవడం వల్ల మనం టేస్ట్ చేసే మటన్ కర్రీ మరింత టేస్టీగా ఉంటుంది. మటన్ నేను ఇక్కడ హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. మటన్ యాడ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ten to fifteen minutes cook చేసుకోవాలి. మటన్లో వచ్చిన వాటర్ మొత్తం పోయే వరకు కుక్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇగో వాటర్ అన్నీ ఇంకిపోయాయండి. కొంచెం అడుగు పట్టేస్తుంది. బాగా ఒకసారి బాగా కలుపుకొని ఫ్రెండ్స్, నేను ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్ల రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. One and half tablespoon salt add చేసుకున్నాను. వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి ఒకసారి ఫ్రెండ్స్, మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. టూ మినిట్స్ కుక్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. One tablespoon garam masala add చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. Tasty tasty mutton curry ready అయిపోయింది ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది మటన్ కర్రీ కాంబినేషన్గా బగారా రైస్ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఈ వీడియో వచ్చిన తర్వాత ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.
నువ్వు అరుణాచల్ చేతులు వాళ్ళు ఆడ పంపిస్తారు వాళ్ళనంతా. పంపించు.
Friends, bagara rice and mutton curry ready అయిపోయింది. ఫ్రెండ్స్, చాలా సింపుల్గా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా, చాలా తక్కువ టైంలో పిల్లల నుండి పెద్దవారి వరకు అందరు ఇష్టపడి తింటారు. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మీరు కూడా వీడియోస్ తర్వాత ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.